మా బుడ్డమ్మాయి హాఫ్ ఇయర్ బర్త్డే.
అంటే ఎంతకంటే చిన్నది ఉంటే అదే బుక్ చేసేవాడిని, ఎంతకంటే చిన్నవి లేవు. ఇప్పుడు నేను దీన్ని కనీసం తిన్నయను కూడా వీళ్ళని.
అయిపోయి.
కటింగ్ ఏంటి మమ్మీ ఇది?
అదే శబాష్.
ఆగు, ముందు నోట్లో పెట్టుకోవాలి. ఏమో నాన్న is my best hero. ఏయ్, నేనైతే దీన్ని ఆపరేషన్ చేయడానికి రెడీలో ఉన్నాను.
హాయ్.
అయితే బుడ్డమ్మాయికి పోస్తా
నీ ఇష్టం, ఏడ్చి దెబ్బలా బుడ్డబ్బే.
Acho chango ve.
Acho chango eh.
నేను ఓపెన్ చేస్తున్నా.
Bakery cake. ఇప్పుడు కేక్ ఎందుకు అనుకుంటున్నారా అంటే
మా బుడ్డమ్మాయి హాఫ్ ఇయర్ బర్త్డే.
అంతే, హాఫ్ ఇయర్ బర్త్డే అంట.
ఎస్,
నేనే తినలేదండి ఎప్పుడు, మాకు తెలియదండి. అంటే ఈ రోజుతో బుడ్డమ్మాయికి అదిగో హాయ్ హాయ్ చెప్పు అందరికి చెప్పురా అంతే. ఆ అంటామంట. అంటే ఈ రోజుతో ఆరు నెలలు అయిందనమాట బుడ్డమ్మాయి పుట్టి. అందుకని
ఆరు నెలల క్రితం. ఇప్పుడు నేను బుడ్డమ్మాయి పుట్టి ఎంత ఆనందం అంటే కడుపు నిండా ఆనందంతో హాస్పిటల్లో ఉన్నాను. మళ్ళీ ఇదిగో ఈ ఎల్లరి పిల్లతో ఇట్లా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
అంతే అంట. ఏంటి మమ్మీ ఏంటి డ్రెస్ చేశారు, రెడీ చేశారు, ఏంటి అసలు? షికారుకి వెళ్తున్నాం మనం. షికారుకి కాదురా,
నిజంగా నా కూతురికి నాకు లాగానే అసలు కాదు.
షికారుకి కాదమ్మా, నువ్వు కేక్ కటింగ్ చేయాలన్నమాట.
వస్తున్నాను,
నువ్వు కేక్ కటింగ్ చేయాలన్నమాట. ఏంటి జింగ్ చికా జింగ్ చికా జింగ్ చికా. ఏది ఇక్కడ పెట్టు
ఆగవే, తీస్తున్నాను, తీయలేదు.
అంటే డెలివరీ చేసేటప్పుడు అటు ఇటు ఊపి ఏమన్నా అయిందా వీడియో తీస్తే ఒకటి. అంటే ఇప్పుడు మేము నేను ఇది మామూలు బేకరీకి వెళ్ళి తీసుకొస్తే నేమ్ ఇది రాపియచ్చు. నేను ఆర్డర్ పెట్టాను, అందుకని నేమ్స్ ఏమి రాపియటానికి వీలు కుదరలేదు.
నువ్వు గులాబ్ జాములు పెట్టలేదా?
చీ, అది నాకు నచ్చలే. ఇంకా ఎంతకంటే చిన్నది ఉంటే అదే బుక్ చేసేవాడిని, ఎంతకంటే చిన్నవి లేవు. ఇప్పుడు నేను దీన్ని కనీసం తిన్నయను కూడా వీళ్ళని. కటింగ్ చేయటం, దీన్ని పడేయటమే,
ఇదిగో ఇదిగో చాకులు.
అంత లేదు. నాకు ఇలాంటి కేకులు ఇవంటే అంత ఇష్టం ఉండదు.
రారా బుడ్డిగాడు.
కటింగ్ చేపించి పడేయటమే. ఇచ్చుడు ముందే చెప్తున్నా, నువ్వు కొద్దిగా ఇంత నాకిద్దాం బుడ్డమ్మాయికి అన్నా కూడా ఊరుకొని చెప్తున్నా.
ఫోటో దిగ ఫస్ట్ మా ఇద్దరు ఒకటి.
ఇప్పుడు మళ్ళీ వీడియో ఆపాలి ఫోటో తీయాలంటే. సరే దీనిలోనే తర్వాత దిగుతాను కానీ కూర్చోండి,
రా నువ్వు కూడా ముగ్గురు కట్ చేద్దాం ఒకసారి. దా
తర్వాత కట్ చేద్దాం మనం. అరే మరి దీన్ని ఎవడు తీస్తాడు?
ట్రైపాడ్ పెట్టు.
ఏడుంది ఈడ?
సరే ఇట్రా.
సరే నేను కూడా చేయబట్టుకుంటాను కానీ
దా
ఫస్ట్ బుడ్డమైన కట్ చేయమని అట్లా ఒట్టిగా, తర్వాత ముగ్గురం కట్ చేద్దాం.
చింతలిగడు నా బంగారు తల్లమ్మ. అదే శబాష్.
ఏంటి మమ్మీ ఇది? ఆగు ముందు నోట్లో పెట్టుకోవాలి.
హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday to you.
happy birthday కాత్య తల్లి.
ఏపో నేను కట్ చేయను మమ్మీ.
హ్యాపీ బర్త్డే.
ఏంటిది? ఏపో ఏచి
చేయరా నీ ఇష్టం వచ్చినట్టు ఎట్ట కూడా చేయదాన్ని.
మాకు కటింగ్ చేయడం రాదు మమ్మీ. దాని మీద పడి దాని మీద పడి దాన్ని పిచ్చి పిచ్చికి నలిపేయటమే.
ఇట్రా. సరే నీకు నలపడానికి ఇస్తాను రా టైము, సగం తీసి నీకే. ఇదిగో డాడీకి పెట్టుకురా. ఇదిగోరా ఫస్ట్ డాడీకి పెట్టు, పట్టుకున్నా దా.
ఓకే పెట్టమ్మా. నా నా నాకంటే తినిపించిద్దంట.
ఇదిగో ఇదిగో మమ్మీకి మమ్మీకి.
మమ్మీకి కూడా పెట్టమ్మా. ముందు నాకి మమ్మీ, ముందు మీరు తర్వాత తిందరు. ఏంట్రా మీరు? నాకీ మమ్మీ తినాలి నేను.
ఏంటిది?
ఏంట్రా ఏంట్రా ఇదంతా? ఏం చేస్తున్నారా నన్ను?
కేక్ అంట, కేక్ అంట,
ఇటు చూపి
కటింగ్ అంట.
దాని దగ్గరికి తీసుకురా మమ్మీ, దాన్ని నలిపేయాలి నేను.
ఇస్తానమ్మా నీకు డ్రెస్ చేంజ్ చేసి ఇది నేను నలపడానికే. ఇష్టం వచ్చినట్టు పిసుక్కో, ఓకేనా?
ఊరే
మన డాడీ సర్ప్రైజ్ ఇచ్చేద్దాం మరి.
అంతే సర్ప్రైజ్ అంట.
డాడీ సర్ప్రైజ్ ఇచ్చేద్దాం మరి మనము.
నాకేం సర్ప్రైజ్ రు?
నువ్వు కెమెరా ఎక్కడన్నా పెట్టి ఇక్కడ కూర్చో ఫస్ట్. నీకు సర్ప్రైజ్ చేసింది మా బుడ్డమ్మాయి.
అబ్బా అబ్బా ఏ నాకేంట సర్ప్రైజ్ మీరు కానీ ఎవరా
లేదు చెప్పా. అదిగో ఏడుస్తుంది చూసావా? అదిగో కూర్చో అంటే కూర్చో.
నాకంటే ఏదో సర్ప్రైజ్ అంట. హలో, నాకైతే సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట ఇల్లు. మీకు చూపిస్తాను. ఏంటి ఇది సర్ప్రైజా అనుకుంటారు ఇంకొంతమంది, కానీ నాకు చాలా నచ్చింది. ఇదిగోండి ఇది. <laughs> మా మా పెద్దమ్మాయి తయారు చేసింది అనమాట. నేను మామూలుగా బొడ్డమ్మాయి అంటాను జోష్నాని, కాకపోతే ఇక్కడ బొడ్డమ్మాయి ఉంది కదా, సరే ఇప్పుడు పెద్దమ్మాయి అంతే అంటామంట. ఇక చూడండి ఒకసారి క్లారిటీగా, ఇది నా ఫోటో. ఇది ఎప్పటిదో ఒక ఐదారు సంవత్సరాలు అయింది. I love you dad to Katya and mummy. అబ్బా అబ్బా అబ్బా, I love you బావా అంటే జోష్నా రాసింది ఇది. ఇదేమో నాన్న is my best hero. ఏయ్ అంతేనంట. బుడ్డమ్మాయి నువ్వేనా రాసింది? నేను కాదు డాడీ, నాకేం వచ్చు, నానన్నీ పిచ్చి పిచ్చి గీతలు గీస్తాను కానీ ఇంత బాగా రాస్తానా? అవు నాకైతే చాలా చాలా నచ్చింది. నేను నాకు మామూలుగా అసలు ఏది నచ్చదు, నచ్చకపోతే ముఖం మీద చెప్తా పెంట అని చెప్పి. అదిగో ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇలా పేపర్లతోటి ఈ అట్టలతోటి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ తయారు చేస్తుంది జోష్న. ఇప్పుడు మనం కేక్ని అయితే పడేద్దాం ఇక. అంతేనంట, మూతి మాడిపోద్దంట. తినకూడదు నిజంగా అలాంటివి.
ఇది ఎట్లుంది?
బాగా
ఇది బుడ్డమ్మాయి చెయ్యి
ఎట్లా పెట్టించినావు మరి?
హ్యాండ్. ఇదిగో
అదేనే కలరు,
ఇదిగో చేతి కంటిచ్చి చేత్తో వేయించిన ముద్ర.
కలర్ అదిగో అతుక్కున్నది వస్తుందిగా.
సరే ఒక ఐదు నిమిషాలు ఆగు, బుడ్డమ్మాయి నిద్ర ముంచేస్తా. నిద్రకు వచ్చింది పాప, మా పిల్లని ఇబ్బంది పెట్టడం ఎందుకు మనం.
సరే పడుకోమ్మా, పడుకో పడుకో. నేనైతే దీన్ని ఆపరేషన్ చేయడానికి రెడీలో ఉన్నాను. బుడ్డమ్మాయిని నిద్రపుచ్చుతుంది జోష్న. నిద్రపోయినాక బుడ్డమ్మాయి దీని అంతు చూద్దాం. హ్యాపీ బర్త్డే అని పేరున్నది ఇది. ఓకే, నాకు దీన్ని అర్జెంటుగా ముక్కలు ముక్కలు చేసి లోపల మంచిగా ఉందా లేదా అని చెక్ చేయాలని ఉంది అర్జెంటుగా. ఇదేంటి ఒరే, ఇదేంటే ఇది అట్ట మొక్కల్లాగా ఉన్నదిగా గట్టిగా ఎట్లుంది చూడండి ఎట్లయిపోయిందో.
మనం వాడు అక్కడి నుంచి తెచ్చి మనం ఇక్కడ ఎంతసేపు ఉంచాం, బయట ఎంత వేడిగా ఉంది.
అబ్బా అసలు చూడండి తారు అయిపోయినా రోడ్లకి తారేస్తారు చూడు అట్లుంది ఇది. నేను ఇంకా మంచిగా గట్టిగా ఉంటుందేమో ఇట్లా పీస్ పీస్ తీసుకొని తిందాం ఒకసారి చూద్దాం. ఇదేంది ఇదిగో ఇది చూడండి, ఇటు నుంచి తీస్తా. ఇదేమో లబ్బర్ అనమాట. ఇదిగో లబ్బరు పైన ఇట్లా పూత పోస్తారు.
ఏంటో ఈ కేకు, వరే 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 వరే. సర్లే, నిద్రపుచ్చి నాకు బుడ్డమ్మాయిని అప్పుడు చూపిస్తా. ఇప్పుడైతే బుడ్డమ్మాయి నిద్రపోతుంది. నేను చెప్తుంది అర్థమవుతుందా? నేను చెక్ చేయాలి దాన్ని, ముందర కటింగ్ చేయాలి దాన్ని. నువ్వేంది తింటావన్నా?
బుడ్డబ్బాయి
ఇటు చాక్ చూడు ఎట్లా చూస్తున్నా. నువ్వు చాకెట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇయ్యే, నువ్వు తీ వీడియో. నువ్వు అట్లానే తింటావు కానీ నువ్వు మొత్తం ఫస్ట్ ఇది పట్టుకో చెప్తా. దీన్నది
ఒక చిన్న పీస్ కొయ్యి, ఆంటీకి ఇస్తా కొంచెం.
ఇది మంచిగా లేకపోతే ఎవ్వరికి ఇవ్వను నేను, ఓకేనా? ఇది మంచిగా ఉంటే ఓకే, ఆంటీ వాళ్ళకైనా మనం తినడానికైనా ఎవరికైనా.
నువ్వు చండాలం చండాలం కోసిన మంచిగా ఉండేది ఏంది అసలు?
కొద్దిగా వెనక్కి వెళ్ళు, నేనేడ పడుతుంది కేక్ కనిపిస్తుందా?
నువ్వు అంత పెద్దగా అరవు కపలు లేసిద్ది. మా ఆయనకున్నంత అనుమానం ఈ భూ ప్రపంచం మీద ఎవ్వరికి ఉండదు అనమాట.
దీన్ని అనుమానం అనరు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా?
ఫస్ట్ దాన్ని కట్ చేస్తే తిని కొంచెం నేను వంట చేస్తా వెళ్ళి.
ఓకే, మనం తినే అన్ని చెత్తే అనుకో. మనం అంటే మనం కాదు, మనుషులు తినే అన్ని చెత్తే. ఏంటి నేను తింటా ఒక్క పీసు, నేను టేస్ట్ చేసి లోపలది, లేకుంటే అస్సామేకిది. ఇదిగోండి ఒక్క పీస్ తీసుకున్నా, తీసేయి. తింటావా? ఒకసారి టేస్ట్ చూస్తావు నువ్వు, చూడు, నీకు కూడా సరదా తీరుతుందిగా. కేకు కేక్ టేస్ట్ కూడా లేదు కనీసం, చూడు ఉందా?
ఏ టేస్ట్ ఉంది నీకు? ఏం టేస్ట్ ఉంది? ఒకటి చెప్పనా నీకు?
ఓకే
అనుమానంతో చూస్తే నువ్వు దాన్ని తినకో. ఇటు చూడు, నాకు కనుక మెంటల్ వేసిందంటే నేను అస్సలు మంచిదాన్ని కాదు.
బలమైన నాకు దీన్ని అర్జెంటుగా నలిపి పడేసి పెంట పెంటగా అటు ఇటు ఇసిరేయాలని ఉంది.
వీడియోది ఫస్ట్ చెప్తాను.
ఆహా, నేను ఇంతకంటే ఘోరమైనవి కూడా తింటా, అర్థమైందా? అరే ఇంతకంటే ఘోరమైన గలీజు గలీజు కూడా తింటారు. ఏంటి ఇప్పుడు ఇవి వాళ్ళ ఇష్టం, బేకరీలో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ ఏ ఐటమ్స్ వేస్తారో మనకు తెలియదు కదా.
నేను చెప్తానే ఉన్నా, నువ్వు నలుపుతానే ఉన్నావు. సర్లే కానీ అదిగోండి.
ఇది చేయడానికి నాకు దగ్గర దగ్గర మూడు గంటలు టైం పట్టింది. అసలు జస్ట్ ఎప్పుడు చేసావని కూడా అడగలేదు, కష్టపడి చేస్తే నేను.
ఉంది అంటే ఎప్పుడు చేసాము టైము డేట్లు అని అడుగుతారా? నువ్వు ఇచ్చి నువ్వు ఇచ్చిన దాన్ని నువ్వు ఇచ్చిన దాన్ని చూసి బాగుందా లేదా అది చెప్తారా?
నువ్వేమి అడగలేవే,
నువ్వు అడిగినా అడగకపోయినా నాకు చాలా చాలా నచ్చింది అది. నాకు నచ్చకపోతే నువ్వు గంటలు కాదు రోజులు బట్టి చేసినా సరే నాకు నచ్చకపోతే తుస్సే, అది వేస్ట్. ఇక నాకు నచ్చింది, నువ్వు ఎన్ని ఎంతసేపు చేసావు అనేది నాకు అనవసరం. ఏ పులిని ఎదరలేగిస్తుంది అట్లా ఏడుస్తుందిలే కానీ అది మళ్ళీ కదులుతుంది.
నీ అరుపులకే తగ్గుతుంది.
నీ అరుపులకి నా అరుపులకి కాదు. ఓకే, ఈరోజు అయితే పప్పు ఉందా?
ఇప్పుడు చేస్తాను వంట, చేస్తాను వంట పది నిమిషాలు.
ఎనిమిదింటికా? పప్పు ఉందా లేదా? పొద్దున ముద్దపప్పు ఆవకాయ చేసింది, సూపర్ ఉంది. ఇట్లా మంచిగా ఉన్నప్పుడు ఎక్కువ వండరు వీళ్ళు కూరలు, నాకు తెలుసుగా ఏడాల సంగతి. ఏదన్నా చండాలంగా ఉంది చూడు కూర కూర ఆ కూరని ఓ గంగాళానికి చేసి పెడతారు. అది పాలకూర పప్పులని ఇంకేదో పప్పు, ఆ నచ్చని కూరని ఏ గంగాళానికి చేసి పెడతారు. మంచిగా ఉంది పొద్దున పప్పు అంటే అది అయిపోయింది అంటుంది ఇప్పుడు.
ఏం కొన్నే ఉంటే పప్పు వేసేసాను, ఉన్నాయి అన్నీ.
ఇటీ మూతికి పోయాలి నీకు ఫస్ట్, ముఖం నిండా పూసేస్తా
ఇజ్జుడు అటు పీకు.
నువ్వు.
ఇప్పుడే కొంచెం తగ్గినాయి పింపుల్స్. పింపుల్స్ వస్తాయి
హ్యాపీ చూడండి ఎట్లా నిద్రపోతుందో. ఏంట్రా నాకు ఇది పూసారు మమ్మీ, ఏంటో ఇది? అది గజ్జుడు దాని నిండా పూసేస్తుంది.
పోయినాయి, నాకే సంబంధం.
నాకు సంబంధం లేదు బుడ్డి.
సర్లే ఊరినేరా సరదాగా పూసాను. పూసేయమ్మా మొత్తం మొత్తం పూసేయరా నువ్వు, పూసేయి.
పుసుకో తల్లి పుసుకో.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి మా బుడ్డమ్మ హ్యాపీ బర్త్డే ఇదన్నమాట సంగతి. అంటే బుడ్డమ్మాయిని ఇప్పుడే కిందకి తీసుకెళ్లారు.
బుడ్డమ్మాయి ఫ్యాన్స్.
కింద బుడ్డమ్మాయి ఫ్యాన్స్ ఉన్నారనమాట. మనమైతే కేక్ని ఆపరేషన్ చేయడం అయిపోయింది. అంటే ఇప్పుడు ఈ మిగిలిన దాన్ని అస్సాం పార్సిల్ చేసి.